ఏయ్, పని మానేసి ఏం చేస్తున్నారా అక్కడ? నువ్వా ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
ఏంటి బాబు మీరు మరీనో పప్పు అన్నం పెట్టుకునే పెళ్లి చేసుకున్నారు?
పెళ్ళే?
మ్యాచింగ్ అదిరిందండి. గోంగూరకు పోస్ట్ షాప్ కలిపినట్టు బ్రహ్మాండంగా ఉందండి.
ఏయ్, ఏమిటి ముగ్గంతా?
ఏం తెలియనట్టు అడుగుతున్నావేంటి? నేను నీ పెళ్ళాన్ని కదా.
అయ్యో బాబోయ్,
పుట్టింట్లో ఎంతకాలం ఉండాలి? అందుకే హోల్సేల్ గా వచ్చేసాను.
వచ్చేసావా?
అన్ని తెంచుకుని వచ్చేసాను. అమెరికా సంబంధానికి గుడ్ బై, మా అమ్మకి ఇంటికి బ్యాడ్ బై చెప్పేశాను.
ఏయ్, పిచ్చి పిచ్చి ముగ్గులేకు, మీ అమ్మకి తెలిస్తే నేను ఎత్తుకొచ్చాను అనుకుంటుంది. అరే నీకే చెప్తే వెళ్ళిపోమంటే.
ఇదేంటి గొడ్లపాక? యేసుక్రీస్తు ఇక్కడే పుట్టాడు కదా?
ఇక్కడ కాదు, పక్క దొడ్లో. పదా.
ఇంటికే కదా వెళ్ళేది?
ఏ మీసాలు బస్ ఆపు. ఎక్కు ఎక్కు ఎక్కు.
ఓ, మన ఇంటికి బస్సులో వెళ్ళాలా?
మన ఇంటికి బస్సులోనే వెళ్ళాలి. ఏ సుబ్రహ్మణ్యం, ఈ లగేజ్ నీటి తిన్నగా టౌన్ తీసుకెళ్ళిపో. మధ్యలో ఎక్కడ గొడవ పెట్టినా దింపు మాకు. ఇదిగో ఉంచుకో, జాగ్రత్త.
నువ్వు రావడం లేదా?
వెళ్ళేది నా ఇంటికి కాదు, నీ ఇంటికి అమ్మడో.
మోసగాడా నువ్వు!
రైట్.
మోసగాడు అయితే నేను మోసగాళ్ళకి మోసగత్తను. నేను ఇంటికి వెళ్ళను, బస్సు నుంచి దూకి చచ్చిపోతాను.
పొలమంతా మందు కొట్టేవాడికి ఈ టైం అయింది. గోపి, రేపు తెల్లారి గట్టలు వేస్తే కానీ పనులు ఎవరు. ఏయ్ మీసాలు తువ్వాలివు, తిని మంచినీళ్ళు. అది అడిగిన వెంటనే మంచినీళ్ళు ఇచ్చేది మా పిన్ని ఒక్కతే. నువ్వా?